వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
అంటే మనకు తెలియని షేడ్స్ ప్రతి మనిషిలో ఉంటాయిగా.
ఇది ఉంటుంది. ఇది ఒక్కటేనే కదా, this nature of her
మనకు మనకు తెలియ హ్మ్. అదే.
is there in every aspect of our lifes.
Okay. Okay.
అది కూడా ఇప్పటికీ కోపం వచ్చిందంటే బ్లాస్ట్ పడిపోతుంది, లవ్ వచ్చిందని అలాగే ఉంటుంది, మధ్యరకంగా ఉండదు.
హ్మ్. ఓకే. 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 మీ మీద అంటే రకరకాలుగా వెబ్‌సైట్ రాయడము, రకరకాలుగా న్యూస్ రావడము, అంటే దానికి ఈ ప్లాట్‌ఫామ్ అన్నది ఇక్కడ క్లారిఫికేషన్ పర్ఫెక్ట్‌గా వస్తుందని నేను అనుకుంటున్నాను. అంటే ఏంటి మీ మధ్యలో విభేదాలు ఉన్నాయని?
క్లారిఫై అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిఫై చేయాల్సిన అవసరం లేదు.
ఆ! Okay. And And అదే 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 హ్మ్.
We are happy. నేను అది నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, నీకని కూడా కాదు, ఎవరి నీకంటే I mean don't take it as you, I mean ఎవరికైనా చెప్తున్నాను, It's purely మా పర్సనల్ అఫేర్.
అవసరం లేదు. ఆహ్, no. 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 హ్మ్.
ఒకవేళ మాకు ప్రాబ్లమ్స్ ఉంటే మేము చేస్తాం, మీరు ఎందుకు బాధపడతారు?
<laughs> అంటే నేనది మీ మీ ఆ!
అండ్ I'm very happy. నేను అబద్ధం ఆడట్లేదు, నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. We are very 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 happy, me, my wife and my son.
హ్మ్. అది హ్మ్. ద అదే అదే నేను నేను అనుకుంటున్నది. అంటే ఏంటంటే మీ Fans కావచ్చు, నాలాంటి మీ ఫ్యాన్స్, రమ్యకృష్ణ గారి ఫ్యాన్స్ కోరిక.
We are happy family. లేదు అసలు అబ్సల్యూట్గా నో ప్రాబ్లం అట్ ఆల్.
హ్మ్.
అయితే తను ఎక్కువ ఈ మధ్య చెన్నైలో ఉంటుంది, నేను చెన్నై ఎక్కువ వెళ్ళలేకపోవటం వల్ల ఇవన్నీ బయట వస్తూ ఉంటాయి, సహజం కదా.
యాహ్!
ప్లస్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, ఆవిడేమో అక్కడ ఉంది, తిన తినేమో ఎక్కడున్నాడు అని అనేది.
అవును.
ఇప్పుడు వచ్చినప్పుడల్లా, ఇప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే బాహుబలి షూటింగ్ ఈ మధ్య బాహుబలికి ఎక్కువ వస్తుంది, బాహుబలి ఆర్ఎఫ్సిలో జరుగుతుంది.
అవును. హ్మ్.
సో మన ఇంట్లో ఉండి రోజు వన్ అండ్ హాఫ్ అవర్ వెళ్ళటం కంటే హోటల్లో ఉండటం, ఆర్ఎఫ్సిలో ఉండటం బెటర్
యాహ్!
కదా. సో అలాంటప్పుడు నేనే వెళ్తుంటాను నైట్స్.
అవును. ఓకే.
సో ఇక జనం అనుకోవడం అంటే పాపం ఏదో ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా అనుకునే ఉన్నా, వాళ్ళకి వాళ్ళకి ఏదో టైం పాస్ కదా, అంతమించి అబ్సల్యూట్గా ప్రాబ్లం లేదు.
అనుకుంటారు. ఏదో ఒకటి అనుకోవాలి. <chuckles> ఆ! ఓకే. ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా న్యూస్ రావని ఆశిస్తున్నాను.
వస్తాయి ఆ ఊరిని అలా చెప్పుంటాడని
<chuckles> వస్తాయా? అంటే రమ్యకృష్ణ గారి డబ్బులన్నీ కృష్ణవంశీ గారు అన్ని ఆ శ్రీ ఆంజనేయంలో దాంట్లో దీంట్లో పెట్టి పోగొట్టారు ఇవన్నీ అసలు.
చిచ్చి చిచ్చి చిచ్చి
హ్మ్. హ్మ్.
క్వశ్చనే లేదు అసలు.
మీరు కూడా చెప్పారు.
కృష్ణవంశీ గురించి అంత తక్కువ అంచనా అయ్యింది మరి, ప్లీజ్.
హ్మ్. హ్మ్. నేను కాదు. నేను కాదు. నేను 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 హ్మ్.
కాదు నువ్వని కాదు, ఎవరైనా సరే అందరికీ చెప్తున్నాను please.
I'm <chuckles> హ్మ్.
నేను నేను అంత అంత చీప్ అని కాదు.
యా! గుడ్.
నాకు రావాల్సిన కోట్లు కోట్లు చీ అని వదిలేసుకుని వచ్చినాను నేను.
ఎస్.
నేను అసలు పాసిబుల్ అసలు
రమ్యకృష్ణ గారు ఇందులో నక్షత్రంలో ఏమన్నా క్యారెక్టర్ ప్లే చేస్తున్నారా?
లేదు. నేను ఆవిడ డైరెక్ట్ చేయలేను, చాలా కష్టం, చాలా కష్టం.
చేస్తామా? ఏ? Why?
Because బాగా క్లోజ్ కదా, సో నేను ఏదైనా చెప్తే నవ్వుతుంది ఫస్ట్, నవ్వుతే నాకేం మూడు పోతుంది.
<laughs> Okay.
అది Correct కదా.
Okay.
శ్రీ ఆంజనేయంలో పడ్డాను, చంద్రలేఖ టైంకి we are not married.
మరి Okay.
Marriage అయిన తర్వాత శ్రీ ఆంజనేయం చేస్తున్నప్పుడు so it's difficult to handle her as a director.
హ్మ్. okay. మరి ఆవిడతో రుద్రాక్ష అని ఒకటి ప్లాన్ చేశారు అప్పట్లో, దిల్ రాజు గారి ప్రొడక్షన్.
Dil Raju గారి ప్రొడక్షన్లో రమ్య ఒక క్యారెక్టర్ అనేది దిల్ రాజు ప్రపోజ్ చేసాడు.
హ్మ్.
చేస్తే చూడాలని ఉంది సార్, మీరు చేయండి సార్ అంటే నేను వెళ్ళి కథ చెప్పి ఆమెను ఒప్పించడం కానీ నేను తీసుకోవచ్చు, అవన్నీ నేను చూసుకుంటాను.
హ్మ్.
కాదు ఆవిడతో మన కష్టం పని చేయలేదు, పెద్ద స్టారు పొద్దున్న తొమ్మిదిన్నర పది అయితే కానీ రాదు, అవన్నీ మీకు ఎందుకు సార్ మేము చూసుకుంటామని దిల్రాజు ఏదో ప్రపోజల్ పెట్టాడు.
హ్మ్. అదే అదే. అదే.
బట్ it didn't finalise కదా. కానీ ఆవిడ యాక్టింగ్ క్యాపబిలిటీస్కి, ఆ చామ్కి, ఆ ఆరాకి ఏదైనా మంచి స్క్రిప్ట్ చేసి చెయ్యాలని ఉంది నాకు కంపల్సరీ.
ఎందుకు అది డ్రా హ్మ్. యాహ్!
నేను కాబట్టి ఇంక నాకు ఇంకా ఆ ఎక్స్ట్రా బయట లాగి చూపించగలను.
అది ఎందుకు ఇంకా బాగుంది. ఎందుకు డ్రా ఆ ప్రాజెక్ట్ ఎందుకు డ్రాప్ అయిందండి Rudraksha?
Rudraksha basically first budget it was like huge, paper మీదే చాలా పెద్ద ఫిగర్ వస్తుంది.
Okay.
But still Dil Raju like wants to do it, he so connected with.
Okay.
బాగుంది సార్ చేద్దాం చేద్దాం. కరెక్ట్గా అందరం గేరప్ అయ్యి వెళ్దాం అనుకున్న టైంకి సడన్గా రైతు పడింది మీద Balakrishna cinema.
Okay. ఆ!
హండ్రెడ్ ఫిలిం అనేటప్పుడు నేను టెంప్ట్ అయ్యాను. ఆ తర్వాత కథ వినగానే ఇది ఇప్పుడు కంపల్సరీ చేయాల్సిన సినిమా, ఫుడ్ మాఫియా గురించి, ఫెంటాస్టిక్ పాయింట్, ప్లస్ చేయాల్సింది చాలా ఉంది.
హ్మ్.
సో అది చేసిన తర్వాత చేద్దాం అనుకుని టెంపరీగా పోస్ట్ పోన్ చేశాను.
ఓకే.
అది హోల్డ్లో పెట్టి ఇది చేస్తున్న టైంలో సడన్గా ఆయన గౌతమిపుత్ర శాతకర్ణి చేయాల్సి వచ్చింది.
అవును.